హాయ్ అండి అందరికీ, welcome back to our channel Sailu's world. నేను మీ శైలజ. ఈరోజు నేను చేయబోతున్నాను గోంగూర నిలువ పచ్చడి. దీనికోసం ఎర్ర కాడలు ఉండే పచ్చి గోంగూర ఉంటుంది చూసారు, ఎర్ర కాడలు ఉండేది పుల్లది, అది తీసుకోలేదు. మొత్తం పచ్చగా ఉండేది తీసుకున్నాను. ఇది నిలవ పచ్చళ్ళు పెట్టుకుంటారు దీంతో, అది తీసుకున్నాను. నా దగ్గర ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుంది. దాన్ని బాగా కడిగేసి 4-5 సార్లు 3 గంటలు క్లాత్ మీద వేసి ఫ్యాన్ కింద ఆరబెట్టేశాను. దాన్ని ఇప్పుడు బాండీలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి బాగా వేయించుకుంటున్నాను. బాగా దగ్గరకు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు బాండీ ఫుల్గా వేసాను కదండి, అది మొత్తం చూసారా తగ్గిపోతూ ఉంది. ఇంకా బాగా తగ్గిపోయి డార్క్ గ్రీన్ కలర్కి వచ్చేసేయాలి, మొత్తం మగ్గిపోవాలి. అప్పటి వరకు వేయించుకుందాం. పాడైపోకుండా ఉండాలంటే ఇలా బాగా వేయించుకోవాలండి. దీనికోసం బాగా కదుపుతూ ఉండాలి. ఒక గరిటెతో అయితే కుదరట్లేదని ఆకులు మొత్తం కింద నుంచి పైకి కదిలే వరకు 2 గరిటెలు తీసుకుని ఫుల్గా కదిపేస్తానండి. బాగా వేగి కలర్ చేంజ్ అయిపోతుంది, మనకే తెలుస్తుంది అది వేగినట్టు. ఇలా బాగా వేయించి పెట్టుకుంటే 2-3 సంవత్సరాలైనా ఖరాబ్ కాకుండా ఉంటుందండి. వేయించటంలోనే ఉంటుంది ఖరాబ్ అయ్యేది కాంది. అందుకని మనం బాగా వేయించుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుతూనే ఉన్నానండి. ఇట్లా దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతూ ఉంటుంది. ఇప్పుడు చూసారా దగ్గర పడిపోయింది, మొత్తం వేగిపోయింది. వేగిపోయి కలర్ చేంజ్ అయిపోయింది. ఇట్లా అవ్వాలండి. దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం, చల్లారిపోతుంది. చల్లారిపోతే అప్పుడు గ్రైండ్ చేసుకోవచ్చు మనం ఎండుమిర్చితో పాటు. దీన్ని పక్కన పెట్టేసాను కదండి, గ్యాస్ బంద్ చేసేసి చల్లారుతూ ఉంటుంది. ఇప్పుడు ఎండుమిర్చి తీసుకుందామండి. నేను ఒక 100 గ్రామ్స్ వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. ఇవి కొంచెం కారం ఉన్నాయి, అందుకని 100 గ్రామ్స్ సరిపోతుంది. కారం తక్కువైనా అయితే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చండి. తీసుకుని వీటిని తొడియాలు తీసేసుకుని 2-2 పీసెస్ కింద కట్ చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే త్వరగా ఫ్రై అవుతుంది. అందుకని అన్ని సిజర్తో 2 ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. అన్నీ కట్ చేసేసుకుని అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకున్నానండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ మెంతులు వేసుకుని మామూలు ఆయిల్ లేకుండా ఫ్రై చేసేసుకుందామండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చే వరకు వేయించేసుకుందాం. దీన్ని కూడా బాగా కదుపుతూ ఉందాం, లేదంటే ఊరికే కలర్ చేంజ్ అయిపోద్ది, మాడిపోతాయి. మాడకుండా చేయాలి. ఇవి వేగిపోతే ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఇవి వేగినాయి కదండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలో వేసేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి.
ఇప్పుడు అదే బాండీని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుందామండి. మళ్ళీ స్టవ్ వెలిగించుకుని అదే బాండీ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి. దీంట్లో ఎండుమిర్చి వేగడానికి సరిపడానండి. ఇది హీట్ ఎక్కాక ఎండుమిర్చి వేసుకుని దాన్ని వేయించేసుకుందాం. ఇదిగోండి ఎండుమిర్చి కట్ చేసి పెట్టాను కదా, దానిలో వేసేసుకున్నాను. ఇప్పుడు వేయించేసుకుందాం. ఎండుమిర్చి ఊరికే మాడిపోద్ది కదండి, అందుకని వేయించుకుని కలుపుకుంటూ ఉండాలి. వేగినంతసేపు త్వరగా వేగిపోద్ది. కలుపుకుంటూ ఉందాం, అడుగు నల్లగా అయిపోతాయి. ఇదిగోండి ఇప్పుడు వేగుతూ ఉన్నాయి కదండి, కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి. మొత్తం బాగా వేగిపోయాలి. వేగిపోయి కొంచెం క్రంచీ సౌండ్ రావాలి అట్లా ఎండుమిర్చి. ఇప్పుడు వేగినాయి కదండి, మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఇవి బాగా చల్లార్చుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ జార్ గ్రైండ్ చేసుకోవాలండి. అందుకనే నేను వేసేసుకుని ఉంచుకుంటాను. ఎండుమిర్చి వేసేసుకున్నాను కదా. ఇప్పుడు కొందరు చింతపండు వేస్తారు కానీ నేను వేయనండి, అవసరం లేదు. ఎందుకంటే ఈ గోంగూర కొంచెం పులుపు ఉందండి, అందుకని దీనికి తగినంత ఉప్పు అండి, ఒక 4 టేబుల్ స్పూన్స్ పట్టుద్ది. గల్లుప్పు తీసుకున్నాను. ఇలాంటి నిలవ పచ్చడిలో గల్లుప్పు తీసుకోవడం బాగుంటుందండి, బాగా మంచి టేస్ట్ వస్తుందండి. ఒక వెల్లుల్లిపాయ మొత్తం తీసుకుని రెప్పలు తీసుకుని దానిలో వేసేసుకున్నానండి. మెంతులు ఉన్నాయి కదండి వేయించి పెట్టుకునేవి, అవి కూడా వేసేసుకుందాం. జీలకర్ర అది కొంచెం గ్రైండ్ అవ్వగానే జీలకర్ర ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకుందాం. మళ్ళీ గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు గోంగూర వేయించి పక్కన పెట్టుకునేది ఉంది కదండి, అది కూడా ఒకసారి వేసి దీనిలో ఒక 2 సార్లు తిప్పుదామండి. కానీ ఇది గ్రైండ్ అవ్వదు, కానీ ఒకసారి లైట్గా తిప్పేస్తే ఎండుమిర్చి కలిస్తే దాని చేతితో కలిపేసుకోవచ్చండి. వేసేసుకుంటున్నాను, మొత్తం వేసేసుకుంటున్నాను. వేసేసి 1-2 రౌండ్లు అలా తిప్పితే లైట్గా సరిపోతుందండి. బాగా వేగింది కదండి గోంగూర, వేసేసుకుని తిప్పేసుకుంది. చింతపండు ఉడకబెట్టాను కానీ అది అవసరం లేదనిపించిందండి. అది గోంగూర కొంచెం పులుపుగా ఉంది టేస్ట్ చూస్తే, అందుకని నేను చింతపండుని స్కిప్ చేసేసానండి. ఉడకబెట్టి పక్కన పెట్టేశాను. కావాల్సిన వాళ్ళే వేసుకోండి, పులుపు ఎక్కువ తినేవాళ్ళు. ఇదిగోండి గ్రైండ్ చేశాను కదా, కలవలేదు, గ్రైండ్ అవ్వదు, అందుకని చేతితో బాగా కలిపేసుకుంది. అదే గోంగూర వేయించిన బాండి ఉంది కదండి, దాంట్లో వేసేసుకుని మొత్తం కలిపేసుకుందాం. బాగా కలిపేసుకుని ఇప్పుడు గోంగూర ఎండుమిర్చి మొత్తం వేసి బాగా కలిపేసుకుందామండి. బాండీలో బాగా కలిపేసేసుకుని దీనికి పోపు వేసేసుకుందాం. దీన్ని బాగా కలిపాం కదా, మిక్సీలో వేసేసి గ్రైండ్ చేద్దాం. రెండు రెండు సార్లు వేసుకుందాం. ఇది ఎక్కువ క్వాంటిటీలో ఉంది కదా, ఒకసారి సగం వేసేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. మళ్ళీ అదే తీసుకుని మళ్ళీ మిక్సీలో సెకండ్ టైం కూడా వేసుకుందాం. మొత్తం అంతా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందామండి, వేరే పక్క పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకా ఉంది కదా, అది కూడా వేసేసుకుందాం. మొత్తం గ్రైండ్ చేసేసుకుని తర్వాత పోపు వేసుకుందాం. ఇప్పుడు ఇది కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. గోంగూర మొత్తం గ్రైండ్ అయింది కదండి. ఇప్పుడు స్టవ్ మీద స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుందాం. ఇప్పుడు పోపు వేసేసుకుందాం. గోంగూర పచ్చడి కాబట్టి ఏదైనా పచ్చడి అయితే నిలవ పచ్చడి కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుని పోపు వేసుకోవాలండి. నేను 150 గ్రామ్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుంటాను. ఇది హీట్ ఎక్కగానే దీనిలో ఆయిల్ పోసుకుని పోప్స్ అన్నీ వేసుకుందామండి. ఆయిల్ మొత్తం వేసేసుకుందాం. 150 గ్రామ్స్ వరకు వేస్తున్నాను. ఇది బాగా హీట్ ఎక్కాలండి. దీనిలోనే 3 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు వేసుకుందామండి. జీలకర్ర వేసుకుందాం 1 టేబుల్ స్పూన్. జీలకర్ర, ఆవాలు 2 టేబుల్ స్పూన్స్ వేసేసుకున్నాను. ఇవి కొంచెం వేగుతుండగా దీంట్లో వెల్లుల్లిపాయలు చితకొట్టి ఒక 5-6 రెబ్బలు వేసుకున్నానండి. దీంట్లోనే ఎండుమిర్చి 4-5 చిన్న చిన్న పీసెస్ చేసుకుని వేసుకున్నాను. కరివేపాకు 2 రెబ్బలు వేసుకున్నాను. ఇవన్నీ బాగా వేగిపోవాలండి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి లాస్ట్కి. పసుపు కూడా బాగా వేగిన తర్వాత అది గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న గోంగూర ఉంది కదండి, అది తీసి దీనిలో వేసేసుకుందాం. ఒక 3-4 మినిట్స్ వేయించుకుందాం. అది బాగా వేడెక్కితే మంచిగా బాగుంటుందండి. ఇది బాగా వేగింది కదండి. ఇప్పుడు ఆ గోంగూర తీసి బాండీలో వేసేద్దాం.
బాండీలో వేసేద్దాం. వేసేసి ఒక 3-4 మినిట్స్ వేయించుకుందాం. అట్లా వేడి చేసామంటే కొంచెం నిలవ ఉంటుందండి, బాగా పాడవకుండా ఉంటుంది. బాగా కలిపేసేద్దాం. బాగా కలిపేసేసి ఇట్లాగే పోపు మొత్తం బాగా కలిసిపోవాలి, ఆయిల్ కనిపించకుండా మొత్తం పచ్చడికి పట్టేయాలండి. అలా బాగా కలిపేసేద్దాం. మొత్తం శనగపప్పులు అవన్నీ పైకి మొత్తం వచ్చేటట్టు కరివేపాకులు బాగా కలిపేసేస్తూ ఉండాలి. ఇలా ఒక 2-3 మినిట్స్ బాగా వేడెక్కిచ్చామంటే ఇది అస్సలు ఖరాబ్ కాదండి. కలిపేసాం కదా. ఇప్పుడు చూసారా, దీన్ని పక్కన పెడదాం, బాగా చల్లారుద్ది. ఇప్పుడు ఒక ఫ్రెష్ బాటిల్ తీసుకుని దాన్ని క్లీన్గా కడిగేసుకుని ఎండలో ఆరబెట్టేసుకుని తుడిచేసుకుందాం బాగా క్లాత్తో పొడిగుడ్డు. అసలు వాటర్ అనేది తగలకూడదండి. ఇది 2-3 ఇయర్స్ అయినా నిల్వ బాగుంటుంది, అస్సలు పాడవదు. ఇది మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈజీ మెథడ్ అండి ఇది. 2-3 ఇయర్స్ అయినా కంపల్సరీ ఖరాబ్ కాదండి. ఇది బాగా చల్లారింది కదండి. ఇప్పుడు ఒక బాటిల్ తీసుకుంటాను నేను. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటేనే టెంప్ట్ అవుతున్నాను తినటానికి, అంత బాగుంటుందండి. గోంగూర మంచి స్మెల్ వస్తూ ఉందండి. బాగా చల్లారాలండి, ఎందుకంటే మనం బాటిల్లో పెట్టుకుని మూత పెట్టుకుంటాం కదా, వేడిగా ఉంటే స్మెల్ చేంజ్ అయిపోతుంది. చల్లారిందండి. ఇప్పుడు చాలాసేపు చల్లారబెట్టానండి. నేను ఇప్పుడు బాటిల్ తీసుకున్నాను కదా, నేను ప్లాస్టిక్ బాటిలే తీసుకున్నానండి. చిన్నవి గాజు బాటిల్స్ లేవు, పెద్ద పెద్దవి ఉన్నాయి. ఏం పర్వాలేదండి, గోంగూర పచ్చడి కాబట్టి ప్లాస్టిక్ బాటిల్ అయినా సరే ఖరాబ్ కాదండి. 2-3 ఇయర్స్ కంపల్సరీ ఉంటుందండి. మొత్తం ఈ బాటిల్లో పెట్టేసేసుకుందాం. దీన్ని ఇలా పెట్టుకుంటే అలానే నిల్వ ఉంటూనే ఉంటుందండి 2-3 ఇయర్స్ అయినా. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి. నా వీడియోస్ నోటిఫికేషన్ నేరుగా మీ ఫోన్కి వస్తాయి. Please subscribe. Thank you. Thank you for watching my videos. చూసారు కదండి, మీకు కూడా నచ్చితే ఈ పచ్చడి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇది బాటిల్లో పెట్టి మూత పెట్టి ఒక పక్కన స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. ఇది బయట కూడా ఖరాబ్ కాదండి, ఎందుకంటే ఇది గోంగూర పచ్చడి కాబట్టి పులుపు కోసం అస్సలు ఖరాబే కాదు. మనం ఆయిల్ ఫుల్గా పోసుకుంటే సరిపడా 2-3 డేస్లో ఆయిల్ పైకి వచ్చేస్తుందండి మొత్తం.
చూసారుగా, ఆయిల్ కింద ఉంది, కొంచెం పైకి వచ్చేస్తుంది. 2-3 డేస్ అలాగే పెట్టి ఉంచామంటే. ఇట్లా స్టోర్ చేసుకోవాలండి. ఇలా ఒక్కసారి మనం చేసుకుంటే సంవత్సరం పొడుగుతా నిలవ ఉంటుందండి. ఇలా పచ్చళ్ళు పెట్టుకుని ఉంచుకుంటే మనకి అవసరం వచ్చినప్పుడల్లా వాడుకోవచ్చండి. ఇది చాలా బాగుంటుందండి, అందరూ ట్రై చేయండి. చూసారు కదా, ఇప్పుడే కొంచెం ఆయిల్ పైకి వస్తుంది. అట్లానే 2-3 డేస్ పెడితే మొత్తం పైకి వస్తుంది. Thank you for watching my videos.